S P news కి స్వాగతం. తూర్పు గోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం seethanagaram మండలంలో పురుషోత్తపట్నం గ్రామంలో అస్తవ్యస్తంగా ఉన్న డ్రైనేజీలు, మురుగు కాలువలు గడిచిన ఐదేళ్ల కాలంలో పూడిపోయిన డ్రైనేజీలో పూడిక తీయకపోవడంతో దోమలు పేరుకుపోయి గ్రామంలో ప్రజలు వ్యాధుల బారిన పడుతున్నారని పురుషోత్తపట్నం గ్రామంలోని ప్రజలు ఎస్పీ న్యూస్ ముందు డ్రైనేజీల విషయంలో వారు పడుతున్న బాధలు వెల్లడించారు. ఎన్నిసార్లు చెప్పినా ప్రజాప్రతినిధులు గాని అధికారులు గాని పట్టించుకోవడం లేదన్నారు. పంచాయతీ సర్పంచ్ సరిపల్లి అనురాధ దృష్టికి సమస్యను తీసుకువెళ్లినా ఏమాత్రం పట్టించుకోవడం లేదని వారి గోడు మీడియా ముందు వెళ్లగక్కారు. ఆమె పేరుకే సర్పంచ్, పెత్తనం మాత్రం వైసీపీ నేత చలమల సుజిరాజుది. దళిత యువతి సర్పంచ్ కావడంతో ఆమెకి ఎటువంటి అధికారాలు ఇవ్వకుండా పంచాయతీలు ఏ పని చేయాలన్నా సుజిరాజ్ అనుమతితోనే జరగాలని శాసనం. ప్రభుత్వం నుండి నిధులు మంజూరైనప్పటికీ గ్రామంలో డ్రైనేజీ వ్యవస్థ మాత్రం ప్రజలను అనారోగ్యానికి పాలు చేసే విధంగా ఉంది. సుజిరాజు పేరు చెబితేనే గ్రామ ప్రజలు హడలెత్తిపోతున్నారు. ప్రజల ధైర్యం చేయలేక సంక్షేమ పథకాలు ఆపేస్తాడనే కారణంతో ప్రశ్నించలేకపోతున్నామని వాపుతున్నారు. స్వాతంత్ర్యం వచ్చి ఎనభై ఐదేళ్లు కావస్తున్న గ్రామం పెత్తందారుల కనుసన్నల్లోనే నలిగిపోతుంది. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ స్పందించి చర్యలు తీసుకునే క్రమంలో గ్రామంలో డ్రైనేజీలు పూడుకుపోవడంతో ప్రజలు పడుతున్న ఇబ్బందులను గుర్తించి చర్యలు చేపట్టాలని కోరుతున్నారు. మండల స్థాయి అధికారులు అయితే పర్యటించుకున్న నమ్మకం ఆ గ్రామంలో ప్రజలకు పూర్తి నశించిపోవడంతో కలెక్టర్కి విన్నవించుకుంటున్నామని ఎస్పీ న్యూస్ ద్వారా వారు తెలియజేస్తున్నారు.
మెషిన్ పెడతాకైనా డబ్బులు
ఉమ్. ఓకే. సరిపోద్ది. పూడుకుపోయింది మొత్తం దాన్ని. జారిగా వెళ్ళంతే.
అలా చేసిన పారిశుద్ధ్యమా? అలా అలా కొట్టి తీసాను తీసాను. తిప్పు పైకి వెళ్ళి ఆయన ఎత్తుకెళ్ళి కొట్టే అన్నీ.
మీ పేరు, ఊరి పేరు, పదవి చెప్పాలి ఫస్ట్.
నా పేరు డి మున్నీదీప్తి, పురుషోత్తపట్నం పంచాయతీ సెక్రటరీగా పనిచేస్తున్నాను నేను.
స్టార్ట్.
డ్రైన్స్ విషయమై గ్రామస్తులు ఆందోళన చేస్తున్నారు. ఆ విషయం మీద మీ మీ యొక్క వివరణ ఇవ్వండి.
ఇక్కడ పురుషోత్తపట్నంలో డ్రైన్స్ అనేది ఇక్కడ పూడికతీత అనేది ఒకటి ఉందండి. దానికి మేము జై గారితో మాట్లాడి మేము అక్కడ అన్ని ఎస్టిమేట్స్ అన్ని రెడీ చేయించాము. అక్కడ వాల్ పగలగొట్టారండి. అది పగలగొట్టిన తర్వాత అది కచ్చా డ్రైన్ కూడా మేము తీయడానికి ప్రపోజల్స్ అన్ని పంపించాము. సో అదొక వన్ వీక్లో మేము మొత్తం అంతా రెడీ చేసి అది క్లియర్ చేయించేస్తామండి మేము.
అంటే గ్రామంలో ఎక్కడ చూసినా సరే ఎక్కడికక్కడ కూడిపోయి ఉన్నాయి. పైగా ఏంటంటే ఇసుక పొలాల్లో నీరు నిల్వ ఉండిపోతుంది.
అదేనండి, అది కట్టేటప్పుడు కొంచెం వాల్ అది కొంచెం టెక్నికల్ ఇష్యూ ప్రాబ్లం ఉందండి. ఇప్పుడు ఆ ఇష్యూస్ అన్ని మేము సరి చేసుకోవడానికి ఎస్టిమేషన్స్ వేస్తున్నామండి. ఒక వన్ వీక్ టూ వీక్స్లో మొత్తం అంతా క్లియర్ అయిపోతుందండి అది.
నా పేరు వెంకటరమణ అండి, పురుషోత్తపట్నం గ్రామం. మా గ్రామ పంచాయతీలో ఎక్కడున్నా కానీ డ్రైనేజీలు కానీ ఏవి కానీ పట్టించుకోవట్లేదండి. ఎస్ఐపేటలో ఫుల్గా నిండిపోయి ఉన్నాయి. అది నేను స్వయంగా నా స్వయం డబ్బులతో నేనే తీయించాను కొంతవరకును. మూడు రోజులు బట్టి చెప్తున్నా కానీ ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. రేపు రేపు అంటున్నారు, ఎవరు వస్తలేదండి. డ్రైనేజీ వ్యవస్థ మాత్రం చాలా దారుణంగా ఉందండి మా పురుషోత్తపట్నం. అది కొంత దయచేసి దాన్ని చూసి మరి చేయాలంటే.
మాది పురుషోత్తపట్నం అండి. డ్రైన్ వల్ల నా
పేరు పేరు గట్టిగా చెప్పండి.
ఏలు నా ఏలు సెప్టిక్ అయిపోయింది.
పురుషోత్తపట్నం అండి. దోమలు కొట్టినందువల్ల నేను వేలంతా పోయింది, పదివేలు అయింది హాస్పిటల్కి వెళ్తే.
దేనివల్ల అండి?
ఈ డ్రైన్ వల్ల అండి. డ్రైన్ తీయలేదండి, అడ్డేసేసారండి అక్కడ. ఎప్పటికప్పుడు పోయేది, పోనేకుండా ఆఫ్ చేసేసారండి, అడ్లు వేసేసారు.
వాన వచ్చేది వాన చేసేసి
ఆ,
అడ్లు వేసేసిన దానివల్ల ఇక్కడ నీరు నిలబడిపోయి దోమ అంతా పోటింగ్ అయిపోయి కుట్టేసి నానా ఇబ్బందులు పడిపోయి ఇగో దోమలు కుట్టి ఆరోగ్యం అంతా చెడిపోయిందండి. ఏళ్ళు కూడా ఏం గడిచిందో తెలీదు, నాకు ఏం అర్థం అవుతలేదండి ఏం గడిచిందో. హాస్పిటల్కి వెళ్ళండి, సెప్టిక్ అయిపోయింది. అది ఆ కోస్తే పదివేలు అయిందండి.
డ్రైన్లు ఏం తీయడం లేదండి ఊళ్ళోని?
తీయటం లేదండి.
ఎప్పటి నుంచి తీయడం లేదండి ఇది?
అది చేసేకి అప్పుడప్పుడు అలా మెరిపించారండి వాళ్ళు, అప్పుడప్పుడు తీయించారండి.
ఆ,
తీయించినా కానీ వెళ్తలేదండి నీరు.
పంచాయతీల్లో అడగలేదా మీరు?
పంచాయతీలో సెక్రటరీ గారిని చాలాసార్లు అడిగానండి, ఐదారు సార్లు అడిగాను. తీయింతాం తీయింతాం అంటున్నారు కానీ తీయలేదు. తీయింతాం అంటున్నారు, రోజు తీయింతానన్నమాట అన్నారు. ఎన్నిసార్లు వెళ్ళినా తీయింతాం అన్నమాట కానీ రెండో మాట రాలేదండి.
చెప్పండి.
ఏమి పిల్లలు రావాలండి నా ఇంటి పేరు. మాది జరిగి ఈ మురికి కాలంలో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రభుత్వంగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కింద ఉన్నారు. ఏం పట్టించుకోవడం లేదండి అసలు. కారణం ఏంటి అన్నది కూడా ఎవరు తెలుస్తుంది. ఎవరు వచ్చినా కానీ నాకేంటి అన్నట్లుగానే ఉంటున్నారు. కానీ ఏ గారిని అడిగితే ఏ గారు కూడా ఆ డ్రైన్ పెట్టమన్నారు, పెట్టమన్నది కూడా పెట్టలేదండి. వీళ్ళు ఎట్లా వచ్చినట్టు పరిపాలన నడుపుతున్నారు.
పంచాయతీలో అడిగారా మీరు?
పంచాయతీ అడిగాను, పంచాయతీ కూడా లెక్కట్లేదు,
ఆ, ఏమన్నారండి? లెక్కలేదు.
లెక్కలేదు, చేయట్లేదు.